ఏమి నాన్నగారు నా వయసు ఎంతో తెలుసా అదేమి నాన్నగారు తెలుసా యాభై యాభై ఎనిమిది ఉండొచ్చు నేను ఏ వయసు నుంచి సంగీత సాధన ప్రారంభించానో తెలుసా ఆరేళ్ళు ఇప్పటికి యాభై ఏళ్ళుగా నేను కచేరీలు చేస్తూనే ఉన్నాను నేను సంగీతాన్ని తలవనది ఎప్పుడో తెలుసా కేవలం కళలో మాత్రమే అందుకు కూడా కారణం తెలుసా దేవిని అవమానించడమనే భయంతో గౌరవంతో అర్థమైంది నేను అడవిలో పాడిన పాట మీరు విన్నట్టున్నారు అంతేనా అది పాట సంగీతానికి గ్రహ గ్రహపాట నువ్వు పాడిన పాట రాగం పేరేమిటో తెలుసా తెలుసు హంసధ్వని హంసధ్వన కొంచెం మార్చాను వాళ్ళ కోసం మార్చి ఏం చేశావో తెలుసా హంసధ్వని హింసధ్వని చేశావు సంగీతాన్ని మార్చేటంత పండిపోయావా శాస్త్రీయ సంగీతంలో వాగ్గేయకారుల కృతుల్ని స్వరజతుల్ని మార్చేటంత పండితుడు నువ్వు ఎవరి కోసమో మార్చి ఎక్కడెక్కడో పాడి సంగీతాన్ని అవమానిస్తున్నావు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పంచడానికి పెంచడానికి తుంచడానికి నీ మూతి మీద మరిచిన మేసం అనుకున్నావా సంగీత జ్ఞానం లేని పది మందికి కాస్త జ్ఞానాన్ని పంచిపెట్టడం తప్ప నానగారు శాస్త్రీయ సంగీతంలో కూడా నీ విప్లవాన్ని తొలబెడుతున్నావా అలాగా జనాలకు కూడా అలుపు సులుపులుంటాయి నాన్నగారు పాట మనసు తేలికపరిచే మంత్రపుష్పం అని తెలిసి ఆ శ్రమజీవుల కోసం నేను ఎవరి కోసమైనా సంగీతాన్ని సంకరం చేసే హక్కునికి లేదు అది సంకరం కాదు నాన్న సంగమం గోదావరిలో కొడు కాలువలు కలిస్తే సంగమం కాదురా సంకరమే అమ్మని అమ్ముకు బ్రతికే వాడికి పుట్టగతులు ఉండవు అది అపచారం కాదురా నేను కాదురాంటున్న వాణ్ణి కాదు అమ్మ అందరికీ అమ్మేన నమ్ముకుంటున్న వాణ్ణి అందరికీ పంచి పెట్టడానికి శాస్త్రీయ సంగీతం అంటే చౌకటి పూలు దొరికే ఉప్పుడు నీన్ కాదురా కష్టపడే శ్రమజీవుల కోసం కాకపోతే సంగీతం ఎందుకు అన్నా సంగీతం ఎందుకు నువ్వు నాకు చెప్తున్నావా నేను నీ తండ్రిని మాత్రమే కాదురా నీ గురువుని కూడా ఏ తప్పు పడుతున్నావా తండ్రి అయినా గురువు అయినా నిటలాక్షుడి మూడో కళ్ళు తెరిచిన తప్పు తప్పేనా పద నీద రిగమరిగా సరి గమ పద నిమా పద నిద మరి గౌదరి గబి

ఎవరు నా చారికేశర్ నాకు సంగీతం అంటే ప్రాణం మీ సంగీతం అంటే ప్రాణానికి ప్రాణం మీ కచేరీలన్నిటికీ నేను హాజరవుతా సంగీతాన్ని ఏకల వీళ్లాగా అభ్యసిస్తున్నాను బొటరి వేలు మాత్రం మీరు అడగకూడదు ఒక్క నిమిషం ఆశీర్వదించండి దీర్ఘ ఆయుష్మాన్ లే లే బాబు మీరు కూడా తమ్మురా బాగా పెడతారండి నాన్నగారు కచేరీ బాగా జరిగిందా కచేరీకి నేను రాకపోవడానికి కారణం వద్దు అక్క సంజాయషీరు నేను వినోదలుచుకోలేదు నాకేం చెప్పద్దు నువ్వు విసురు వాళ్ళంతా మండిపోతోంది నాన్న అక్కడ కొన్ని గుడిసెలు మండిపోయి అనవసరం చెప్పిందే చెప్పే నీ గుడిసెల ఘనాపాఠం పడదు ఇంకేం చెప్పదు నాకు మీరు సహస్ర ఘనాపాటి కదా మీకు వినపడదు కారణం వినటానికి మీకు తలనొప్పి కారణం చెప్పకపోతే నాకు తలే పగిలిపోతుంది వినేవాళ్ళు వింటే చాలు వదిన నీకైనా వినపడుతున్నా లేదా ఇన్ని సంవత్సరాలుగా ఒక్కసారి తప్పకుండా నేను కచ్చేరికి వెళ్తున్నా లేదా ఈసారి వెళ్ళకపోవడానికి కారణం ఉంటుందా ఉండదా అది వినాలా అక్కర్లేదా ఊడి చిరా పూరి గుడిసెలకి అసలు గుడిసనే ఉంటాయన్న విషయాన్ని చూడగానే సాయం చెట్టు నా ధర్మం అనిపించింది చేశాను తప్ప కళ్ళ ముందు కాలిపోతున్న జీవితాలను చూస్తూ పాడపాడేందుకు మనసు వస్తుందా పది మంది మనుషులు హర్షించే పని చేస్తే ఆ దేవుణ్ణి కూడా హర్షిస్తారంటారే మరి ఈయన నువ్వు చెప్పొదనా అసలు నేను చేసిన తప్పేమిటి సరే తప్పైనా ఒప్పైనా జరిగిందేదో జరిగిపోయింది భోజనాలు పడతాను రండి కూర్చోండి మావగారు మీరు రండి వద్దు వాడు చేసిందే ధర్మమని వాడికి అంత గట్టిగా అనిపిస్తే మనిషి ధర్మానికి వృత్తి ధర్మానికి తేడా తెలియకుండా వాడిని పెంచిన పాపానికి జరిగిన దైవధికారానికి నేను రెండు రోజులు ఉపవాసం ఉంటాను రెండు రోజులెందుకో తెలుసా వాడికి నాకు చేర్చి ఈ రోజు జరిగింది సామాన్యమైన కచేరీ కాదమ్మా రామాలయంలో కచేరీ ఏ నేనేం తప్పు చేశానని ఉపవాసం ఉండాలి పొరుగు వారికి తప్ప చీమ సాయపడ చీమలు పడతాయి తస్తే వంద కాకులు కోడతాయి జ్ఞానం ఉన్న మనిషి మాత్రం కళ్ళు ముస్లిం భక్తి పాటలు పాడాలా ఏ దేవుడు చెప్పిన ఉపదేశం ఇది ముఖ్యంగా మన దేశంలో కావాల్సింది గాన కచేరీలు కాద జ్ఞాన కచేరీలు తప్పు చేస్తే తండ్రి మందలిస్తాడని భయపడే కొడుకే మంచి చేస్తే వెనుకు తరతాడని ఆశపడతారుగా కానీ కానీ నా విషయంలో నాన్న నేను తింటాం వదినా కడుపు నిండా తింటాను నేను మానయ్యలు భోజనం మాట అంటే రక్తపోటు పెరిగిపోతుంది ఎదిగిన పిల్లలు ఉన్నారంటే బుద్ధి తెలిసి పెద్దవాళ్ళ మనసు నొప్పించకుండా మెలగాలి తొడుక్కురండి అన్ని ఎంత కాలం చెప్పుకు తిరుగుతావు ఎవరు దారులు వాళ్ళవి ఎవరు బ్రతుకులు వాళ్ళవి మంచి కావాలా అతని సంగతి మీరు కూడా పట్టించుకోకుండా ఇలా కొద్మరాయిలా నుంచి ఎప్పుడు వచ్చారా నేనే చెప్పాలా ఇక్కడ ఉన్న చెట్లు చెబుతాయి ఊపిరి ఆడకపోతే కాపాడేది ఎవరు ఇక నవ్వాపరా నేనేం చెప్తున్నా మీకు నవ్వులాగానే ఉంటుంది ఇచ్చు మన మా ఫ్రెండ్స్ ఇద్దరు సైకిల్ మీద ఇలాగే డబుల్స్ వెళ్తుంటే పోలీసులు పట్టుకున్నారట అలాగే మరిద్దరికి పట్టుకున్నారు అనుకుంటే అప్పుడు మనం మరి లితని అంత కోల్స్గా జగదిలో మీ అత్తయ్య ఒక చోటు ఇవ్వకపోయినా ఇన్నట్టింట్లో ఈ ఉయ్యాలనే పూజసింహాసనం చేసి ప్రతిరోజు ఆరాధిస్తుంది ఒక వరలక్ష్మి వ్రతం రోజు సాక్షాత్తు లక్ష్మీదేవిలా అలంకరించుకుని పూజ కార్యక్రమం ముగించి నా కాళ్లకు నమస్కరించి ఉపవాసం అలసటలో ఉయ్యాల్లో విశ్రమించింది నా భవాని ఊగుతున్న ఉయ్యాల ఆగిపోయింది నా భవాని శ్వాస కూడా ఆగిపోయింది ఆమె ఆదర్శాల మేరకు నేను నా ధర్మానికి కట్టుబడి అగ్నిహోత్రుడులా బతుకుతున్నా అలాంటి ఇంట లక్ష్మి నడయాడిన ఈ నట్టింట అవయ్య సూర్యు ఇలాంటి పని చేసేది ఉండదునా లలితో ఒక హారిజన్ అమ్మాయి నాతో చెప్పలేదే ఆ విషయం నా దగ్గర ఎందుకు దాచవయ్యా ఇందులో దాచదే ఉండి వదినా అదో పెద్ద విషయంగా తీసుకోలేదు నేను ఆ అమ్మాయి అందంగా ఉంటుంది పైగా మంచిది అందుకే ప్రేమించడం తప్పు కదా అనుకున్నాను అంతే అంతేనా ఎవరికైనా అంతే కావు చెయ్యా కానీ బిలహరి గణప శాస్త్రి గారి సంతానానికి అది అంతే కాదు నీ విషయంలో ఆ పిల్ల అంతులేనంతరిజను పిల్లని తెలియక నిన్ను ప్రోత్సహించడం తప్పైతే అందుకు నన్ను క్షమించు ఈ ఇంట్లో పెళ్లి కావలసిన తులసి ముక్క లాంటి చెల్లెలుంది సంప్రదాయ చందనవనంలో పండిపోయిన మహావృక్షులు లాంటి మీ నాన్నగారు ఉన్నారు అలాంటి ఇంట్లో అప్రియమైనవి ఏం జరిగినా అప్పుడు నా ధర్మం చూడు బాబు నేను ఇంటికి పెద్ద కొళ్ళు మాత్రమే కాదు తల్లి తర్వాత ఈ ఇంకేం కొడుకులేని లోటు మీ వల్ల నాకు తీరిపోయింది ఇది తిరగండి మూగబ్బాయి కదా అని మృదుగు నేర్చుకోమని మీ నాన్నగారు పంపిస్తే అత్తరేనా ఆ మూగ నోటితో నాగస్వరం నేర్చుకొచ్చి నిలబడ్డారు చెయ్యి మీ తమ్ముడు ఇప్పుడు అత్తరి అర్జునమ్మని పెళ్ళతో తప్పేమిటి అంటున్నాడు ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో కాస్త చెప్పరేమిటండి అభిప్రాయం చెప్పమంటే అలా వెళ్ళిపోతారేంటి

ల్స్ అయిపోతుందండి అట్టుం పోతుంది సార్ దయచేసి తీసుకెళ్ళండి సార్ మా కచేరికి ఆలస్యంగా వెళ్ళడం నాకు అలవాట్లా ఆ బండి ఎక్కించారుగా వివాణ్ణి ఏమి కాబట్టి అగొంతుడు నాన్నగారు మనం సూర్యం కూర్చో డ్రైవర్ కొడుకు గురువును మించిపోయాడు గురువు గుండెల్లి తన్ని తరిమేసేటంతగా మించిపోయాడు సంతోషించు సంతో సాయంత్రం మీద నుంచి కింద పడిపోయాడే ఆ లైన్ మీద ఎలా ఉన్నాడు చచ్చిపోయాడు అవునండి అరగంట ముంచే బతికే వాళ్ళని చెప్పారండి డాక్టర్ ఆడి చావుకి బతుక్కి అరగంట దూరం అన్నట్టు అయిపోయిందండి ఇక దేవుడే ఆడి పెళ్ళాన్ని పిల్లల్ని ఆదుకోవాలండి రాత్రంతా ఎక్కడుండి వస్తున్నావు మైలపడి వస్తున్నావా అదేరా ఆ అంటరాని దాంతో గడిపి మైలపడ్డావా అని అడుగుతున్నాను నాన్న సూర్య నమస్కారం చేస్తున్న నోటితోనే సూర్యాన్ని దుమ్మెత్తిపోయకండి నాకన్నా మీ మనసులోనే అంటరాని ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి క్షమించండి నేను వెళ్ళానో మీరు ఊహించలేరు కూడా కరెంటు పోల్ మీద నుంచి కింద పోతే అడవిలో దిక్కు లేకుండా మనం వదిలేశామే ఆ వ్యక్తి ఆసుపత్రిలో చచ్చిపోయాడు అది మీరు తెలుసుకోవాలి అలాగా అన్నంత మాత్రాన పోయిన మనిషి తిరుగు నాన్న భగవంతుడు ఉన్నాడు పంపేశారే మరి ఏ భగవంతుడు అతను కాపాడలేదే అలాగడ ముందు అతను ఆసుపత్రికి చేర్చలేని వాడే అతని పాలిట భగవంతులై ఉండేవాడని డాక్టర్లు చెప్పారు ఇది కూడా మీరు తెలుసుకోవాలి అందులో ఏమన్నా అర్థం ఉందంటావా చావు పుట్టుకలు కర్మఫలాలు ఆ మనిషికి ముగింపల రాసి పెట్టుంది ముగిసిపోయింది నాన్న మీ కర్మ సిద్ధాంతానికి ఎదురు కానీ సంగీతమే సర్వస్వం అనుకునే ఈ మూర్ఖ సిద్ధాంతం నుంచి బయటపడండి మనిషి పట్ల మనిషికున్న ధర్మం కన్నా ఈ సంగీతం గొప్పదేం కాదు నా ధర్మం నాకు బాగా తెలుసురా భగవంతుడి సేవ కన్నా ధర్మం లేదు సంగీతం కన్నా భగవంతుడి సేవ మరొకటి లేదు అయితే చచ్చిపోయిన మరణానికి మన బాధ్యత లేదంటారా వాడబడు చవడానికి మనం ఎలా కారణమవుతావురా నన్నీరి ముందు అందరూ మోగవాళ్ళ అనుకుంటున్నారు కానీ కానీ నాకు నోరుంది మాట్లాడి తీరతాను ఇంతకి ఏమంటావు మీరు అనే ఒక్క మాట ఉంటే అతను బతుకుండేవాడు మీరు అనలేదు చని ఉండేవాడిని అని ఎలా నేను కొడుకుని తండ్రిని కానీ కాబట్టి అతని చావు కారణం మీరు మీరే అతను చంపారు మీరు ఒక హంతకుడు కన్న తండ్రి దుర్భాషలాడేంత పెద్దవాడివైపోయేవా నువ్వు వదిన నువ్వు కొట్టినా చంపినా ఇది మాత్రం నిజం ఒక ఆడదాని అనాథన చేసి ఆ పశివాళ్ళని దిక్కులేని వాళ్ళని చేశావే అది మహాపాపం ఆ పాపానికి నేను బాధ్యుణ్ణి